కాకుమాను మండలం చిల్లంగాయపాలెం గ్రామం పదిహేను వందల ఎకరం ఉంది. ఒక్క లోడు పంపించారు నాలుగు వందల నలభై కట్టలు. ఎకరానికి అరకట్ట కూడా రాదు. అసలు ఎకరానికి మినిమం మూడు కట్టలు వినియోగం ఉంది ప్రతి ఎకరానికి. అసలు ఈ కొరత, ఈ రైతులు రేపు వర్షాలు పడి నీళ్లు పడితే అసలు భయంకరంగా ఉండేటట్టుంది. మీరు అసలు ఈ ముందరగానే ఎందుకు తీసుకురాలేరు? గవర్నమెంట్ స్టాక్ తీసుకురాకుండా పెట్టి డీలర్లకి ఇవ్వకుండా మీరు సొంతంగా తీసుకొచ్చి పెట్టకుండా రైతులను ఇబ్బంది పెట్టాలని రేపు పైరు ఎదిగినప్పుడు వేయకపోతే తర్వాత దిగుబడి రాదు కదా, నష్టపోయేది రైతేగా. గవర్నమెంట్ తర్వాత ఇస్తే ఉపయోగం ఏముంటుంది? అదునులో ఇవ్వాలి కదా. అదును తప్పి నాకు ఇచ్చినా ఉపయోగం ఏముంది? అసలు నష్టం జరిగింది రైతుకి.
కాబట్టి రెండు మూడు లోడ్లు మా ఊరికి పంపించండి ఆయన.
మీరు ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర గవర్నమెంట్ తోటి పోరా పోరాడైనా సరే మాకు కట్టలు తీసుకురావాల్సిందే. లేకపోతే రైతు అన్యాయం అయిపోతాడు, సాగు చేయలేరు. అసలు ఇంత మటుకు మెట్ట పొలంకి ఇంకా వర్షాలు పడాల, వర్షాలు పడితే వాళ్ళు ఎత్తుకెళ్తారు. ఇప్పుడు ఓన్లీ మాగాడి వరకే, మాగాడికే మీరు సప్లై చేయలేకపోతే రేపు అసలు మెట్టకేం చేస్తారు? మొక్కజొన్న, పత్తి, చిక్కుళ్ళు, మిరప, నా అవన్నీ అపర పైరు పంటలు ఉంటాయి. వాటికి బలాలు ఎక్కువ పెట్ట పెడతారు. ఎకరానికి ఐదు ఆరు కట్టలు పెట్టి పారనుతారు. శనక్కి ఏటికైనా బలం కట్టలు ఉండాల్సిందే. మీరు అసలు మాగాడికే అందించలేకపోతే రేపు అసలు మెట్టకే అందిస్తారు?